గత 5 రోజుల క్రితం చెన్నూరు పట్టణంలో గల ఎస్బీఐ బ్యాంకు ఖాతాదారులు బంగారం బ్యాంకులో పెట్టి లోన్ తీసుకున్న సుమారు 12.61 కోట్ల విలువ గల సొమ్మును బ్యాంకు సిబ్బంది కాజేశారని, బాధితులకు వెంటనే తగు న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డాక్టర్ రాజా రమేష్ డిమాండ్ చేశారు. ఖాతాదారులు విపరీతమైన భయాందోళన ఉన్నారని, వారికి ఎస్బీఐ యాజమాన్యం మరియు ప్రభుత్వం భరోసానివ్వాలని కోరారు. చెన్నూరు నియోజకవర్గంలో గెలిచి మంత్రి అయిన వివేక్ వెంకటస్వామి ఎక్కడున్నారని ఓట్లేసి గెలిపించిన చెన్నూరు ప్రజలు మోసపోతే వారికి కనీసం అధికారులతో మాట్లాడి భరోసా ఇవ్వలేని స్థితిలో ఉండడం సిగ్గుచేటని ఆయన దుయ్యపట్టారు. బాధితులకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. బంగారం బ్యాంకులో నుంచి మాయం చేసిన సిబ్బంది వెనుక ఎవరున్నారో బయట పెట్టాలని కోరారు.
ఉన్నటువంటి వేరే ఇతర ఇతరలో పనిచేస్తున్నటువంటి సభ్యులు కానీ వీరందరి సమక్షంలో సుమారు 12 కోట్ల 61 లక్షల గోల్డ్ మాయమైందని చెప్పుకోవడానికి నిజంగా ఈ ఎస్బీఐ బ్రాంచ్లో పనిచేస్తున్న మేనేజర్కి సిగ్గుందా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ప్రతిరోజు ఎంత గోల్డ్ వస్తుంది, ఎంత గోల్డ్ పోతుంది, అసలు పైసలు ఎన్ని ఉన్నాయి, ఏం పోతున్నాయి ఏంటి అనేది కనీసం ఒక రోజు ఏదో ఒక అవగాహన ఉంటుంది. కనీసం రోజు కాకపోయినా నెలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో మినిమం ఒక బేసిక్ ఆడిట్ జరుగుతూ ఉంటుంది. 10 నెలల నుండి ఇంత పెద్ద మోతాదులో ఇక్కడ ఉన్నటువంటి 12 కోట్ల 61 లక్షల బంగారము, అదేవిధంగా 1,10,00,000 రూపాయల నగదు మాయమైతే మరి వీళ్ళకి ఎందుకు సోయి లేదని నేను అడుగుతా ఉన్నాను. ఈ యొక్క వ్యక్తులందరూ కలిసి ఈ యొక్క కుంభకోణాన్ని చేసిరనే కోణంలో మేమందరం ఆలోచిస్తాను. ఇంత జరుగుతున్న ఇంతమంది బాధితులు గత 5-6 రోజుల నుండి బాధకు గురై ఇక్కడ వచ్చి వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు, మేనేజర్తో మాట్లాడుతున్నారు, రీజనల్ మేనేజర్తో మాట్లాడుతున్నారు. అయినా కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఒక ఎంపీగా ఉంటాడు, ఒక మంత్రిగా ఉంటాడు, వివేక్ వెంకటస్వామికి కానీ వంశీకి కానీ ఇవేం పట్టింపులు ఉండవు. వీళ్ళు వచ్చి కనీసం ఏం జరిగింది అని కూడా అడగాలన్న సోయి కూడా లేదు వీళ్ళకి. ఇది పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యము. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి యొక్క అసమర్థత వల్లనే ఇదంతా జరుగుతూ ఉన్నది. మొన్న నేను అక్కడ జైపూర్లో ఒక ఆగి ఛాయ్ తాగుతా ఉంటే వాళ్ళు అంటా ఉన్నారు, ఆ రవీందర్ ఎవరైతే ఉన్నారో ఆ పిఏ రమణాకి ఫ్రెండ్ అంటే అన్న అంటున్నాడు. ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు, నేను అతని మీద నిందేయాలి అంటలేను. కానీ ఆ కోణంలో ఆలోచిస్తే ఈ మంత్రి ఈ పిఏ ఇద్దరు కలిసే ఆ రవీందర్ని ఏమైనా కాపాడుతున్నారా, అందుకే ఈ కేసు జాప్యం జరుగుతుందా అని ఆలోచన మాకు కలుగుతూ ఉన్నది. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటి వరకు కూడా నేను పోలీస్ శాఖను తప్పు పడతలేను, బ్యాంక్ వాళ్ళని తప్పు పడతలేను. పోలీస్ శాఖ వారు ఎంత పని చేయాలంత పని చేస్తున్నారు, దొంగల్ని దొరకబడతారు, రికవరీ చేస్తారు, అది వేరే విషయం. కానీ ఈ ఖాతాదారులు ఎవరైతే ఈ యొక్క బంగారం పోయి బాధపడుతున్నారో వారికి ఒక నమ్మకాన్ని కలిగించండి అని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెన్నూరు నియోజకవర్గం నుండి ఈ యొక్క మేనేజర్ని రీజనల్ మేనేజర్ని అడగడం జరిగినది. మేము ఒకటే ఒక డిమాండ్ చేస్తాను, అయ్యా వారి బంగారం ఎంతైతే పోయిందో మీ బంగారం మా బ్యాంకులో పెట్టుకుంటే మా ఒక మీ బంగారం చోరీ అయింది, ఈ చోరీ అయిన బంగారాన్ని ఖచ్చితంగా రికవరీ చేసి మీ బంగారాన్ని మీకు అప్పచెప్తాము. ఒకవేళ మీ బంగారాన్ని మీకు అప్పచెప్పకపోతే ఆ బంగారం వర్త్ ఒక పైసల్ని మీకు ఖచ్చితంగా అప్పచెప్తామని ఒక నమ్మకంగా మీ ఒక రాతపూర్వకంగా రాసి అని మేము ఒకటే ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరిగేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే రైతుల పక్షాన్ని నిల్చున్నదో, విద్యార్థుల పక్షాన్ని నిల్చున్నదో, వృద్ధుల పక్షాన్ని నిల్చున్నదో, ప్రతి ఒక్కరి పక్షాన్ని నిల్చున్నట్టు ఈ యొక్క ఖాతాదారుల బాధితుల పక్షాన్ని కూడా నిల్చొని వాళ్ళకి ఖచ్చితంగా ఆ గోల్డ్ రికవర్ అయ్యేంత వరకు, లేదంటే గోల్డ్కు సంబంధించి డబ్బులు రికవర్ అయ్యేంత వరకు కూడా వారు విన్నంటూ ఉంటాం. ఖచ్చితంగా మరొక్కసారి చెప్తా ఉన్నాను, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మంత్రి వైఫల్యమే తప్ప ఇంకో కోణమే లేదు దీనికి. ఇప్పటికైనా మంత్రి స్పందించి, మంత్రి వచ్చి బాధితులను అడిగి తెలుసుకొని ఈ బాధితులకు తక్షణమే అవి గోల్డ్ పోయిన గోల్డ్ని రికవరీ చేపించి ఇప్పించేంత వరకు ఈ చెన్నూరులో ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ,
జై తెలంగాణ.